హాయ్ అండి, రక్షిత కిచెన్కి స్వాగతం. ఈరోజు మన రెసిపీ వచ్చేసి అల్లం చట్నీ తయారీ విధానం చూసుకుందాం. అల్లం చట్నీ తయారీ విధానానికి కావాల్సినవి బెల్లము, పావు కిలో బెల్లము, 150 గ్రాముల చింతపండు, 100 గ్రాముల కారము, ఒక 50 గ్రాముల అల్లము, 100 గ్రాముల ఉప్పు, ఎల్లిపాయలు ఒక గడ్డ, వేయించిన మెంతులు 1 టీ స్పూను. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. చింతపండుని ఈ విధంగా నీటిలో నానబెట్టుకోవాలండి. తర్వాత అల్లాన్ని కూడా శుభ్రం చేసుకొని ఇలా కొంచెం ఘాట్లు పెట్టుకొని చింతపండులో వేసుకొని ఉడికించుకోవాలండి. ఇలా వేసుకొని ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని ఉడికించుకుందాం. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని ఈ మిశ్రమాన్ని ఉడికించుకుందాం. అల్లం చట్నీ ఎంతో మంచిదండి ఆరోగ్యానికి. ఏ టిఫిన్లోకైనా బాగుంటుంది అల్లం చట్నీ. మాది కూడా టిఫిన్ సెంటర్ అండి. ఇలా కొంచెం సేపు ఉడకనిద్దాం. ఇలా కొంచెం ఉడికినాక ఇందులో బెల్లం వేసుకుందాం అండి. బెల్లం వేయకముందే ఒక 10 నిమిషాల సేపు ఇది అల్లం ఇట్లా ఉడకాలండి చింతపండులో. ఇప్పుడు మనం బెల్లం వేసుకుందాం. బెల్లం వేసినాక ఇలా కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగంటుతుంది. ఒకవేళ మీకు చిక్కబడ్డట్టయితే కొన్ని వాటర్ కూడా పోసుకోవచ్చు. ఇప్పుడు బెల్లం కరిగినంతసేపు కొంతసేపు ఉడకనిద్దాం.
ఇట్లా కొద్దిసేపు మరగనిద్దామండి. అండి బెల్లం అంతా పూర్తి కరిగిపోయింది. బెల్లం వేసినాక కూడా మనం ఒక 5 నిమిషాలు ఇలా మరిగించుకోవాలి. ఇలా చిక్కబడిందనక, ఇట్లా చిక్కపడిందాక ఇక రెడీ అయినట్టండి. ఇందులో కారం ఉప్పు ఏమి వేయొద్దండి. ఇప్పుడు దీన్ని మిక్సీలో కూడా పట్టకూడదండి, ఓన్లీ రోట్లోనే నూరాలి. ఎందుకంటే బెల్లం వేసినాం కాబట్టి జిగురు వస్తుంది, మిక్సీ తిరగదు. రోట్లో నూరుకుంటే అప్పుడు నూరేటప్పుడే కారం ఉప్పు వేయాలి. ఇప్పుడు దీన్ని మనం గ్యాస్ ఆఫ్ చేసుకుని చల్లారనిద్దాం. వేయించుకున్న మెంతుల్ని మెత్తగా నూరుకోవాలండి. ఇలా మెత్తగా అయినాక ఇందులోనే ఉడికించిన అల్లం వేయాలి. ఫస్ట్ అల్లం మాత్రమే వేయాలి. అల్లాన్ని కూడా మెత్తగా నూరుకోవాలి. ఇలా మెత్తగా నూరుకున్నాక చింతపండుని ఇట్లా గుజ్జు మొత్తం కాకుండా ఇలా పిసికి ఇట్లా వేసుకోండి. ఇలా వేసుకున్నాక కొంచెం సాల్ట్ వేసుకొని దీన్ని కూడా మెత్తగా నూరుకోవాలి. ఇలా మెత్తగా అయినాక ఉన్న ఉప్పు కారం వేసుకొని ఇందులోనే ఎల్లిపాయలు కూడా వేసుకొని మెత్తగా దంచుకోవాలి. దంచుకొని మంచిగా మెదిగినాక ఆ గ్రేవీ కూడా పోసుకోవాలి. ఇలా మెత్తగా అయినాక ఈ గ్రేవీ మొత్తాన్ని ఇందులో పోసుకోవాలి.
ఇలా పోసుకొని అంతా కలిసే విధంగా బాగా నూరాలి. ఇలా మెత్తగా అయినాక ఒక బౌల్లోకి తీసుకోవాలి. అల్లం చట్నీ రెడీ అయిపోయింది. తయారీ విధానం. అల్లం చట్నీ తయారైపోయిందండి. ఇదే అల్లం చట్నీ. ఇది నిల్వ కూడా ఉంటుందండి, నెల రోజుల దాకా నిల్వ ఉంటుంది. మనకు కావాల్సినప్పుడు మనం కొంచెం ఇలా ఒక బౌల్లో వేసుకొని ఇలా కొన్ని వాటర్ పోసుకొని ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని వేసుకోవాలి. అచ్చంగా అట్లా వేసుకుంటే బాగా గట్టుకుంటుంది. అందులో వాటర్ కొంచెం కూడా కలవకూడదండి, కలిస్తే నిల్వ ఉండదు, పాడవుతుంది. మీరు కావాలనుకున్నప్పుడు ఏదైనా టిఫిన్ చేసుకున్నప్పుడు కానీ ఇంట్లో చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా తినొచ్చండి. ఆరోగ్యాన్ని కూడా ఎంతో మేలు చేస్తుంది అల్లం చట్నీ. అజీర్తి కనుక కూడా ఉండదండి. ఇదిగో ఇలా చేసుకొని గ్రేవీలాగా కొంచెం వేసుకోవచ్చండి. ఏ టిఫిన్లోకైనా యూస్ అవుతుంది. ఓకే, అల్లం చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.